అదే విధంగానే గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసులు కూడా విజ్ఞప్తి ఏమిటన్నా, ప్రతి ఒక్కరు కూడా బయటకు చేయాలన్నా దయచేసి ఎవరు కూడా బయటికి వెళ్ళిపోవాలని సహకరించాలా. పొరపాటున ఎద్దుల తగిలినా కాళ్ళు కానీ చేయి కానీ విరిగినా మాకు కానీ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ముందుగా తెలియజేస్తున్నా కూడా ఎద్దులు లేగలు దూడలు ప్రజలతో ఇవి పొరపాటున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ఎవరు కూడా ఎటువంటి సంబంధం లేదన్నా ముందుగా తెలియజేస్తున్నాం. మీకు మీరే జాగ్రత్తగా ఉండాలా.
పది నిమిషాలకు ఒకసారి వాళ్ళకి దానికి ఉత్సాహం కలపాలా, పబ్లిక్ ఉత్సాహం కల్పించాలో, అందరికీ ఎట్లుండాలో చెప్పు. కానీ
ఈ జత ముప్పై తారీఖున నిర్వహించినటువంటి ఒక తుప్పై మండల గ్రామంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. అదే విధంగా నిన్న నిర్వహించినటువంటి అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బహుమతి సాధించి ఈవేళ మన గోరుకల్లు గ్రామానికి రావడం జరిగింది. మన గోరుకల్లు గ్రామంలో ఏ బహుమతిని సాధిస్తారో మనందరం వచ్చారు. మరి వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, శశాంక్ శేఖ. అదే విధంగానే ఒక కుడివైపు గిత్త పేరు కలికి అండి. ఈ యొక్క గిత్తలకు కూడా నామకరణం చేయడం జరిగింది. కుడివైపు గిత్త పేరు కలికి, ఎడమవైపు గిత్త పేరు కాని.
ఆయన
అదే విధంగానే ఒక గోరుకల్లు గ్రామ ప్రజల గ్రామ ప్రజల ఆహార విచ్చేసిన గౌరవ మన పాణ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ గౌరవ శాసనసభ్యురాలైనటువంటి గౌరవ గౌరవ చరిత్ర గారు మేడం గారు ఈ యొక్క జతని పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్న మేడం గారు. ఆ యొక్క మేడం గారు చేతుల మీదుగా గౌరవ మేడం గారి చేతుల మీదుగా యొక్క ప్రారంభిస్తారు. సార్ గట్టిగా చెప్పాలి కూడా.
గౌరవ పాండ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యొక్క గౌరవ శాసనసభ్యులు గౌరవ చరిత్ర రెడ్డి గారి యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొన్న. ఒకసారి గట్టిగా చెప్పాలి.
తల్వాయి అరుణ్ కుమార్ గారు ఐదు వందల రూపాయలు భోజనాల నిమిత్తం ఇచ్చారు. వారికి వారి కుటుంబాలకు కోరుకున్న ప్రజల స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుతున్నాం.
అదే విధంగానే యొక్క మేడం గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను కూడా పోటీని ప్రారంభం చేసిన యొక్క మేడం గారిని ఆహ్వానిస్తూ, అదే విధంగానే ఈ యొక్క జత చిన్నాము వెంకటగిరి గ్రామం గౌరవ మండలం కర్నూలు జిల్లా రవి రవి కార్పొరేషన్ జత. ఈ జత ముప్పై తారీఖున రాంపురంలో మొదటి బహుమతి సాధించి, అదే విధంగా నిన్న అన్నమయ్య జిల్లాలో మొదటి బహుమతి యాభై రెండు రూపాయలు సాధించి ఈయన మన కోపంలో క్రమానికి రావడం జరిగింది. ఒకసారి గట్టిగా చెప్పాలి, మేడం గారు ప్రారంభిస్తున్నారు. అదే విధంగానే
బాబు అంత సరే రండి, లేని వాళ్ళంతా అదా పైకి పైకి రండి ఇంకా.
అలా డోర్ కొడుతూ డోర్ కొడుతానే కదా డోర్ తీసుకోవాలి మీరు. అదే విధంగా విశ్వనాథ గారు, అదే విధంగా పటేల్ గారు, అదే విధంగానే గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ సార్ విజ్ఞప్తి జరుగుతున్నా కమిటీ వారు మాత్రమే లోపల మెండల ఉపస్థితిలో మళ్ళీ వెళ్ళిపోవాలా? గౌరవ కమిటీ వారు మాత్రమే లోపల ఉండాలా? సరే సరే. గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి సహకరించారా? ప్రతి ఒక్కరు కూడా సహకరించారా?
బ్రదర్ సిగ్నల్ లేదు, మరి సిగ్నల్ వస్తుందని పెట్టినా, మరి చూడండి.
హలో, దయచేసి ప్రేక్షకులంతా బార్గేట్లు బయటనే ఉండాలి, ఎవరు కూడా లోపలికి రావద్దు.
ఇట్లా పట్టుకో, ఇట్లా చాలా ఈ సెల్ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో చెప్తా. అట్లా పట్టుకో, కిందేసేది.
హలో ఇవాళ నిర్వహించిన ఆరు ఆరు బల విభాగంలో జతకు జత కూడా మూడు రాష్ట్రాల నియమ నిబంధనల ప్రకారము జతకు జత కూడా పదహైదు నిమిషాల సమయం ఉంటుంది. ఆరు మంది టీం ఉండాలా, మూడు చిన్న మాత్రమే వరవలను. బండ ఆ చివర కానీ ఈ చివర కానీ ముందర టచ్ అయిన తర్వాత రోడ్డు తీసి రాడు వేయాలా. కుడి ఎడమ బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయిన మీ కొలతలు ఎక్కడ కనిపిస్తున్న జతని క్రాస్ చేయబడును. దయచేసి ఒక్కసారి మాత్రమే వాడాలా. ఒక్క ఒకసారి రిఫరీ బిజీలో కొట్టిన తర్వాత కారుమాడి విరిగినా, రాడ్డు వంగినా, గొలుసు వంగినా, పట్టెలు మునినా ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా ఎదురైనా అదనపు సమయం ఇవ్వదు. అదే విధంగానే కమిటీ వారిదే తుది నిర్ణయం. అదే విధంగానే ఒక చేయి మాత్రమే వర దయచేసి కమిటీ వారి ఆధ్వర్యంలో జరగబడను, కమిటీ వారు సహకరించాలి. మరి అదే విధంగానే హోంశాఖ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారు వారు కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి అవసరం కూడా మొత్తం కొట్టు కాలించాలన్నా. బ్యాడ్జీలు ధరించిన వారి కమిటీ వారి లోపల ఉండాలా. మిగతా అవసరం కూడా మొత్తం దయచేసి బయటికి వెళ్ళిపోవాలన్నా సహకరించాలా.
యూట్యూబ్ ఓపెన్.
అన్నా కోట పొడవు రెండు వందల అడుగులు చూడన్నా, కోట పొడవు రెండు వందల అడుగులు. డ్రైవర్ మొదటి జత మొదటి జత శ్రీ వెంకటగిరి గిటాజ స్వామివారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోనమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆహాహాహా! కట్ట కట్ట కట్ట. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మరి ఆశామాష గారు గొరకల్లు గ్రామంలో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ వెంకటగిరి గిట్టాదేవ్ స్వామివారి ఆశీస్సులతో సుచా కృష్ణయ్య గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా. ఈ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత. మొన్న ముప్పై తారీఖున రాంపల్లిలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, నిన్న అన్నమయ్య జిల్లాలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు సాధించి మన గోరుకల్లు గ్రామానికి రావడం జరిగిందండి.
Rishi creation, Rishi creation.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. రెండవ నెంబర్ వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్యామల హేమంత్ సాయిరాం గారు అండ్ కమాండ్స్ పెద్ద వెంకటేశ్వర గారు రెడీగా ఉన్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. ఒక కుడివైపు గిత్త పేరు కలి. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మరి సాధించాలంటే ఆషామాషా యొక్క గోరుకల్లు గ్రామంలో చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. కృష్ణయ్య గారు, వెంకటగిరి గ్రామము, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. తక్కువ తక్కువ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
అనా బ్రదర్.
ఆహాహా. తక్కువ తక్కువ. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆహా! సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. One star step mister repeat. ఆహా!
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. రెండవ నెంబర్ వారు బయలుదేరావాలా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో శవల హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూర్ కమైన్స్, పావరం బుద్ధ వెంకటేశ్వర గారు, బ్రహ్మట గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరావాలా. చెప్తానా? వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఆహా, వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. తక్కువ తక్కువ అయినా టోపీ కర్రను గౌరవ కమిటీ వారు టోపీ కర్ర సిద్ధంగా ఉంచుకోవాలా. టోపీ కర్ర. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ వెంకటగిరి గిడ్డాజయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రీరావు గారు, వెంకటగిరి గ్రామం, కోనమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. ఆహాహా! తక్కువ తక్కువ లేదన్న ధైర్యమా, రాయని నమ్మకమా? ఆహాహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ నెంబర్ వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో శవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట, పల్నాడు జిల్లా కమైన్స్. శ్రీ ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద వెంకటేశ్వర గారు, బ్రహ్మణ గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. టేపు రెండు రెడీ పెంచుకోవాలా కర్రా టేపు. ఆహా, వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్, వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో శశాంకేశ్వరయ్య గారు. కుడివైపు గిత్త పేరు కలికి, ఎడమవైపు గిత్త పేరు కాళీ. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో శశాంకేశ్వరయ్య గారు, వెంకటగిరి గ్రామము, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా చిరునామా. మంచి కాంబినేషన్ తెచ్చారు ఈ జత. మొన్న ముప్పై తారీఖు రాంపల్లిలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, నిన్న అన్నమయ్య జిల్లాలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు సాధించి మన గోరుకల్లు గ్రామానికి రావడం జరిగింది. మరి పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. మరి ఓసారి వీళ్ళు గట్టిగా కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి ఎవరో గట్టిగా సుందరా, ఏమైనా జనాలు చప్పగా ఉన్నారు. ఒకసారి గట్టిగా ఎవరు మరి వీళ్ళు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి రావాలా జనాలు సుందరా, ఏ చప్పగా ఉన్నారే, ఛార్జింగ్ ఎక్కినట్లేదు. ఆహా, పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సర్వన్ ఆహా, పక్కన వెనకాల హెవీ హెవీ కాంబినేషన్ చెప్తున్నారు. సమయము మీకు నాలుగు నిమిషాల సమయం. మరి పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఇరవై రౌండ్ ఇరవై రౌండ్ ఇరవై ఇరవై వైపు పోరాటం చేస్తున్నాయి మరి. వెళ్ళే రౌండ్ ఇరవై రౌండ్ ఇరవై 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 రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయము మీకు ఏ మినిట్ సమయము మీకు మూడు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ ఇరవై ఒకటవ రౌండ్ వైపు పోరాటం చేస్తున్నారు మరి. ఒకసారి గట్టిగా కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం మరి. రావాలా రైతు సోదరులారా? ఏ ఛార్జింగ్ లేదు గోరుకలంటే ఏమనుకోండి, ఇప్పుడే మీతామన్నారు. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. గారో రెండవ నెంబర్ వారు బయలుదేరా. రెండవ నెంబర్ చెప్తుండు
అదే కర్నూలు ఏమైనా పక్కన ఊరా? వెంకటగిరా? వెంకటగిరా
అన్నా. రెండవ నెంబర్ కమాండ్ వారు బయలుదేరావరా? ఇంకా రెండవ అందుబాటులోకి రాలే. రెండవ నెంబర్ వారు సహకరించి రావాలా? రెండవ నెంబర్ వారు. సమయము మీకు రెండు నిమిషాల సమయం.
వెంకటగిరి అంటే వెంకటగిరి వెంకటగిరి కర్నూలు వెంకటగిరి. అదే బాల్యంగా
ఇరవై రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్ వైపు పోరాటం చేస్తున్నారు మరి. ఇరవై మూడవ రౌండ్. ఆహాహా! గేరు మార్చాల మిత్రమా, ఎక్సైటర్ దక్కాల. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. టేబునా టేబు బాబు, టేబు టేపు రెడీగా ఉన్నారా?
ఇంకా ఇక్కడ వచ్చాయో మళ్ళా.
ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఇరవై నాలుగవ రౌండ్ వైపు. సమయము మీకు ఒకే ఒక నిమిషం మరి.
ఒక్క నిమిషం. ఆ.
బాబు కర్ర టేబు టేబు రెడీగా ఉన్నారా? తక్కువ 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 పొందవరా?
సమయం మీకు నలభై సెకండ్లు. ఇరవై నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
తిరుగుతుందేమో గది.
ఓసారి గట్టిగా వీరలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి గెలుపుతా రావాలి మరి. ఒకసారి కేకల. సమయము మీకు ఇరవై సెకండ్లు, ఇరవై ఇరవై. ఓసారి గట్టిగా వీరలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి గెలుపుతావు మరి. ఒకసారి జనాలు రావాలా స్పందన. పది అంచు కొరకు దగ్గరకు. ఐదు. సమయం పూర్తయ్యేది. అన్నా టేపనా అన్నా సుబైనా ట్రాక్టర్ తీసుకెళ్ళనా అన్నా సుబైనా
అన్న ఈ వీడియో మధ్యలో ఒకసారి ఆఫ్ చేయాల్సి వచ్చింది. రెండు వీడియోలు ఉంటాయి, ఇదే జత వీడియో రెండు సార్లు ఉంటుంది, ఒకసారి చూసుకోండి. నేను తర్వాత మళ్ళీ రెండు కమెంట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఛానల్ పేరు ఏం పేరు? Rishi creation. Rishi creation.
అంతర్రాష్ట్ర లారీ పశుప్రదర్శన పాలకొండ ఎద్దుల పోటీలకు సన్మానించిన దాతలు శ్రీ కీర్తిశేషులు జవహర్ గారి కుమారుడు
జాగలే బార్డర్ అంచున అనేవి లైన్లు బార్డర్ అంచున ఉన్నాయి. అవతల అట్లా ఉండదు, ధరణిగా లేదు, ఏం లేదు.
భాస్కర్ రెడ్డి గారు, శ్రీ దుర్గారెడ్డి అండ్ ప్రొఫెసర్
అవును, rishi creations ఇదే నేను చేసేది రెగ్యులర్.
ఏది? రెగ్యులర్ మీ నెంబర్ ఇస్తావు కొంచెం. నాదే యూట్యూబ్ ఛానల్ ఉంది పాండ్యం న్యూస్ అని.
అవును
మీ నెంబరు పేరు నాకు తర్వాత కలుస్తాను.
ద్వారా మొట్టమొదటి యథ మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో శశాంక శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై అడుగుల ఆరించిన దూరాన్ని లాగి ఈ జత అనగా ఇరవై నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై ఐదవ రౌండ్లో ఇరవై నూట అరవై అడుగుల ఆరించిన దూరాన్ని లాగి ఈ జత మొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై ఐదవ రౌండ్లో నూట అరవై అడుగుల ఆరించిన దూరాన్ని లాగడం జరిగింది. మరి రెండవ నెంబర్ వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సావల్ హేమంత్ సాయిరాం గారు, వేల్పూర్ గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్స్ ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాయలం పెద్ద వెంకటేశ్వర్లు గారు, చాప్రోలు గ్రామం, నందిగామ మండలము, ఎన్టీఆర్ జిల్లా.
ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా మీరు, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా.